ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, షష్టమంలో గురుడు, సప్తమంలో కేతువు, అలాగే భాగ్యంలో రవి శుక్రులు, దశమంలో కుజబుధులు సంచారం చేస్తున్నారు. అలాగే 11వ తేదీన మరి గురుడు కన్యారాశిలో రాత్రి 10:07 వక్ర ఆరంభం చేస్తాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, మరి యొక్క వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్న విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం ఆర్థికంగా మాత్రం ఎలాంటి లోటు ఉండదు. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉంటున్నా ఖచ్చితంగా మీ ఆర్థికంగా ఆదాయపరంగా పెద్దగా లోటుపాట్లు అనేవి ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థికంగా మీరు అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు చేసిన కష్టానికి కానీ, మీరు చేసిన కృషికి కానీ తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన గౌరవ మర్యాదలు లభిస్తాయి, తగిన ఫలితం లభిస్తుంది. అంటే తగిన ఆదాయం మీకు లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొత్త ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలు ఇస్తాయి. అంటే ఆదాయం తగ్గిపోయినప్పుడు ఎవరైనా సరే ఇంకా వేరే మార్గాల ద్వారా ఆదాయం మరి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కుంభరాశి వాళ్ళు కూడా అలాగే ఆదాయంలో వస్తున్న ఇబ్బందుల వల్ల, ఆర్థిక నష్టాల వల్ల, ఆర్థిక అసమతుల్యత వల్ల వాళ్ళు కూడా కొత్త ఆదాయ మార్గాల్ని వాళ్ళు అన్వేషిస్తారు. ఆ అన్వేషణలో వాళ్ళకి కొత్త ఆదాయ మార్గాలు వాళ్ళకి కనిపిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు లాభాన్ని నష్టాన్ని అంచనా వేయకుండా, ప్రతి విషయంలో కూడా లాభాన్ని అంచనాని నష్టాన్ని అంచనా వేయకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏది కూడా వెంటనే మీకు సత్ఫలితాన్ని ఇవ్వదు. ఏ కృషి కూడా మీకు వెంటనే సత్ఫలితాన్ని ఇవ్వాలి. ఎంతో కొంత కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా, శ్రామిక రంగంలో ఉన్నా, ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, ఇలా ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ముందుకు ముందే లాభాలు వచ్చేస్తాయని మీరు ఆశించకూడదు. అలాగే ముందుకు ముందే నష్టాలు వచ్చేస్తాయని ఆశించకూడదు. నష్టాలు వచ్చేస్తాయి కదా అని ఎందుకు ఈ పని చేయటం అనేది ఆలోచించకూడదు. అందువల్ల లాభ నష్టాలను బేరీజు వేసుకోకుండా మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల అలా చేస్తే కనుక ఖచ్చితంగా రాను రాను మీకు మంచి ఫలితాలు వస్తాయి. రాను రాను మీకు మంచి ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి పనిని కూడా ఒక క్రమబద్ధంగా, ఒక క్రమశిక్షణతో మీరు చేయటం వల్ల ఆ ఒత్తిడి అనేది తగ్గించుకోవడానికి, పనిలో మీ ఒత్తిడి అనేది తగ్గించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పనిని కూడా నిబద్ధతతో చేయటం వల్ల, ప్రతి పనిని కూడా ఆత్మవిశ్వాసంతో చేయటం వల్ల ఖచ్చితంగా ఒత్తిడి అనేది మీకు తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వారంలో సొంత నిర్ణయాలకి మీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వకండి. మీ నిర్ణయాలు ఏదైనా సరే, అది ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఇతరత్ర ఏ రకంగా అయినా సరే మీ భవిష్యత్తుకు సంబంధించి మీ సొంత నిర్ణయాలు అంతగా యోగించవు. అందువల్ల మీ ప్రతి నిర్ణయాన్ని మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో, మీ మేలు కోరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ కుటుంబ సభ్యులు, వాళ్ళతో చర్చించాకే మీరు నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి మీరు ఆదరాబాదరాగా నిర్ణయాలు తీసుకుని, ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకుని, కంగారుగా నిర్ణయాలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా దైవ ఆరాధన అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకండి కుంభరాశి వాళ్ళు. ఈ దైవ ఆరాధన అనేది విడిచిపెడితే కనుక విడిచిపెట్టే పరిస్థితులు మీకు రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. అంటే నిత్యం కూడా దైవ ఆరాధన, మీ ఇష్ట దైవాన్ని పూజించండి, లేకపోతే నవగ్రహ స్తోత్ర పఠనం చేయండి, లేకపోతే ఇతరత్ర శివారాధన చేయండి మానసికమైన ప్రశాంతత కోసం. ఇలాగా మీకు తోచినట్టుగా మీరు దైవారాధన చేస్తుంటే ఆ దైవ బలం అనేది మిమ్మల్ని ఎక్కువగా కాపాడుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశి వాళ్ళు గమనించాల్సిన అవసరం ఉంటుంది. దైవ బలమే మీకు తోడుగా ఉంటుంది. ఇతరత్ర ఎవరు కూడా స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవ్వరు కూడా మీకు మీ కష్టాల్లో కానీ మీ యొక్క సమస్యలో కానీ పాలు పంచుకునే పరిస్థితి ఉండదు.
కుంభరాశి వాళ్ళకి ఎవరైనా సరే, కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా సరే వాళ్ళు సింగిల్ మ్యాన్ ఆర్మీ. వాళ్ళు ఒంటరిగా పోరాటం చేస్తారు, ఒంటరిగానే వాళ్ళు సాధిస్తారు, ఒంటరిగానే వాళ్ళు సమస్యల్ని ఎదుర్కొంటారు. అలాగే గ్రహస్థితి కూడా, ప్రస్తుత గ్రహస్థితి కూడా అదే చెప్తుంది. మీరు ఎట్టి పరిస్థితులు కూడా దైవాన్నే నమ్మండి. మీరు నమ్మిన దైవమే మీకు అండదండలుగా ఉంటుంది. మీకు ఖచ్చితంగా కూడా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల దైవాన్ని నమ్మండి. విశ్వాసంతో మీరు దైవారాధన చేస్తే కనుక ఖచ్చితంగా ఆ దైవమే మిమ్మల్ని ఈ సమస్యల నుంచి కానీ కష్టాల నుంచి కానీ గట్టెక్కిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రపఠనం చేయండి. అలాగే శివారాధన అనేది ప్రతిరోజు కూడా మీరు చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి దూరం కావడానికి, అలాగే మానసికమైన ప్రశాంతత మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా నేను చెప్పినట్టుగా ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా నేను చెప్పిన పరిహారాలన్నీ చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.